డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో,
హలో, చెప్పండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి అండి.
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో అడగండి.
హలో, నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి సుబ్బారెడ్డి గారు, చెప్పండి.
నాకు వయస్సు 65 సంవత్సరాలు దాటిందండి.
ఓకే అండి.
ఒక 3 సంవత్సరాలుగా మోకాళ్ళ నొప్పులు వస్తూ వస్తూ ఇప్పుడు ఎక్కువ అయ్యాయండి.
ఓకే అండి.
ఎక్కడైనా మెట్టు ఎక్కడం కానీ దిగడం కానీ ఏదైనా సపోర్ట్ లేకుండా నడవడం కూడా కష్టం.
ఓకే, ఎక్స్రే ఏమన్నా తీసారా అండి మీ ఊర్లో?
ఎక్స్రేనా?
అవునండి.
ఎక్స్రే తీర్చలేదు సార్, ఇంతవరకు ఆర్థో సంబంధించిన డాక్టర్ని కలవలేదు.
ఓకే, ఒక్కసారి నుంచొని ఎక్స్రే ఒకటి తీయించండి మోకాలికి, రెండు కాళ్ళకి.
ఇప్పుడు
సో మనకి ఏ స్టేజ్లో అరుగుతుందో మనకి తెలుస్తుంది అనమాట. సో దాని ద్వారా మనకి స్టార్టింగ్ స్టేజ్లో అరుగుదల ఉంటే కనుక మోకాళ్ళకి గుజ్జు ఇంజెక్షన్లు కానివ్వండి, ఫిజియోథెరపీ మందులతో సరిపోతుంది.
కుడి.
ఒకవేళ పూర్తిగా అరిగిపోతే కనుక మాత్రం, కాళ్ళు వంకరలు అయిపోయి పూర్తిగా అరిగిపోతే కనుక మాత్రం ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది. అది మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్. ఒకవేళ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ వద్దు అనుకుంటే ఈ ఇంజెక్షన్లకి లేదా మందులకి మోకాళ్ళ మార్పిడికి మధ్యన చిన్న కెమెరా వేసి ఆర్థ్రోస్కోపీ అనే రెండు కుట్లతో అయిపోయే చికిత్స కూడా అందుబాటులో ఉంది. సో ముందు అసలు మనకి తెలియాలి అంటే బేసిక్ ఒక ఎక్స్రే తీస్తే కనుక మాత్రం మనకి మీకు ఏ స్టేజ్లో అరుగుదల ఉందో తెలుస్తుంది. మీరు చేయకూడని పనులు ఏంటంటే ఇప్పుడు కింద కూర్చోకూడదు, కాళ్ళు మడతకేసుకొని కూర్చోకూడదు, మెట్లు ఎక్కకూడదు, వెస్ట్రన్ టాయిలెటే వాడాలి, ఇండియన్ టాయిలెట్ అయితే మీరు వాడకూడదు. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. ఫిజియోథెరపిస్ట్ని కూడా సంప్రదిస్తే మోకాళ్ళు కొన్ని ఎక్సర్సైజెస్ నేర్పిస్తారు. ఇవైతే రెగ్యులర్గా మీరు చేసుకోవాల్సిన యాక్టివిటీసే. దాంతోపాటు ఒకసారి ఎక్స్రే తీస్తే ఎముకల డాక్టర్ని ఒకసారి సంప్రదిస్తే కనుక మాత్రం ఆ స్టేజ్ని బట్టి మీకు చికిత్స ఇవ్వడం జరుగుతుంది.
Okay doctor.